హాయ్ హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. Welcome to Nagamani natural vlogs. నేను మీ నాగమణి శంకర్. ఈరోజు మన ఛానల్లో మీకు ఒక సరికొత్త రెసిపీ అనమాట. ఇమ్యూనిటీ బూస్టర్ లడ్డు చాలా బాగుంటుంది. అది స్ట్రెంగ్త్, స్టామినా, బాడీలో మనకి నడువుల నొప్పులుగా ఉంటుంది ఆడవాళ్ళకి, పిల్లలకైనా సరే. ఇది మిల్లెట్స్ తోటి చేసినటువంటి Immunity Laddu అనమాట. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి, ప్లీజ్ లైక్ చేయండి. రండి చూద్దాం. వెయిట్ లాస్ అవ్వడానికి మీకు మంచి టిప్స్ కూడా చెప్తాను, వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ ఏంటంటే ఇవన్నీ మిల్లెట్స్ పొట్టుతో ఉన్నటువంటి అనమాట. ఇవి పొట్టు మీద పప్పు ఒక కప్పు, సజ్జలు హాఫ్ కప్ తీసుకోవాలి. ఆ తర్వాత పల్లీలు కూడా హాఫ్ కప్పు, తెల్ల నువ్వులు, జీడిపప్పు, అలాగే టేస్ట్కి సరిపడినంత స్వీట్ ఎంత అయితే తీసుకుంటారో అంత బెల్లం తీసుకోండి. ఆ తర్వాత పచ్చ కలర్లో ఉండేటువంటి జొన్నలు, మూడు యాలకులు, అదే ఇవన్నీ కలిసి మనం ఫస్ట్ ఇవన్నీ నీట్గా క్లీన్ చేసుకోవాలి. మట్టి బెడ్డలు అవన్నీ ఉంటాయి కదా, క్లీన్ చేసి పెట్టుకోవాలి. ఆ తర్వాత ఐరన్ కడాయిలో మాత్రమే ఇవి బాగా మనం డ్రై రోస్ట్ చేసుకోవాలి, హై టు మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ. ఐరన్ కడాయి ఎందుకంటే ఇవి నాన్ స్టిక్ హెల్త్కి మంచిది కాదు. ఎంతో కాస్ట్ పెట్టి కొంటాము, కానీ అవి చూసేదానికి బాగుంటాయి కానీ ఆరోగ్యానికి అయితే అంత మంచిది కాదు. కాబట్టి ఐరన్ కడాయి the best అంటాను. సజ్జలు, జొన్నలు ఇవన్నీ బాగా dry roast one by one చేసుకోవాలన్నమాట. జొన్నలు చూడండి ఎంత పాప్ అయ్యాయి కదా, బాగా పాప్కార్న్ లాగా వస్తాయి అన్నమాట. ఆ తర్వాత సజ్జలు కూడా డ్రై రోస్ట్ చేసుకోవాలి. ఇవి మాడిపోయేలాగా రోస్ట్ చేసుకోకూడదు, లడ్డు టేస్ట్ అంతగా బాగోదు. కాబట్టి మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్లేమ్ని ఫ్రై చేసుకోవాలన్నమాట. ఆ తర్వాత పొట్టు మినపప్పు ఇవి కూడా డ్రై రోస్ట్ చేసుకోవాలి. చాలా మంచిది ఇది హెల్త్కి. మనకి రక్త శాతం, రక్తం ఒంట్లో తక్కువగా ఉంటుంది కదా, రోజుకి ఒకటి లేక రెండు లడ్డూలు కనుక తిన్నామంటే ఇవి చాలా బాగుంటుంది అనమాట. ఒంటికి రక్తం పట్టిద్ది, అలాగే శక్తినిస్తుంది. మనం తెల్ల నువ్వులు వేస్తున్నాము, తెల్ల నువ్వులు వెయిట్ లాస్ అవడానికి కూడా యూస్ఫుల్ అనమాట. అలాగే మ్యాగ్నీషియం ఉంటుంది ఇందులో, మనకి ఒంటికి చాలా మంచిది. తర్వాత వచ్చేసి పల్లీలు. పల్లీలు కూడా పొట్టు తీయకుండానే పొట్టుతో పాటు మనం మిక్సీ పట్టుకోవాలన్నమాట. పల్లీలు కూడా మనకి రక్తం తక్కువగా ఉన్నప్పుడు పల్లీలు ఎక్కువగా తిన్నామంటే పల్లీలు బెల్లము రెండు కలిసి రక్తాన్ని హిమోగ్లోబిన్ పర్సెంట్ని ఎక్కువగా పెంచుతాయి. కాబట్టి ఇవి కూడా వేయాలి.
ప్రోటీన్స్ పౌడర్ కూడా నేను అంటే హార్లిక్స్ మనం షాపుల్లో కొంటాం కదా, అలా కాకుండా ప్రోటీన్స్ పౌడర్ కూడా ఫర్దర్గా వచ్చే వీడియోస్లో నేను అప్లోడ్ చేస్తాను, చూడండి. ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు మొత్తం అన్నీ ఫ్రై అయిపోయాయి కదా, అన్నీ ఒకే గిన్నెలో పోసేసాను. చల్లారిన తర్వాత వీటిని మెత్తగా మిక్సీ పడదాం మనం. ఫస్ట్ అయితే బెల్లాన్ని మనం వేయకూడదు, ఓన్లీ మిల్లెట్స్ మాత్రమే మిక్సీ పట్టుకోవాలి. బెల్లాన్ని కూడా ఇలాగ చిదిమి పెట్టాను ఒక కప్పు. మొత్తం కలిసి ఒక హాఫ్ కిలో అయ్యాయి. వన్ బై వన్గా కొంచెం కొంచెంగా వేసి మెత్తగా అంటే మెత్తగా స్మూత్గా పౌడర్ చేసుకుందాము. ఆ తర్వాత బెల్లంని యాడ్ చేసుకోవాలి. తెల్ల నువ్వులు హెల్త్కి చాలా మంచిది. వెయిట్ లాస్ అవ్వడానికి మనం పరగడుపున ఉదయాన్నే ప్రతిరోజు ఒక టీ స్పూన్ కనుక తిన్నామంటే చక్కగా వెయిట్ లాస్ అవుతారు. ఈ టిప్ని ఫాలో అవ్వండి. నేను టిప్ చెప్తానన్నాను కదా, ఇదే అనమాట నేను ఫాలో అవుతున్నాను. ఆల్మోస్ట్ నేను త్రీ కేజీస్ వరకు లాస్ అయ్యాను అనమాట. సో అందుకనేసి సీనియారిటీతో చెప్తున్నాను, మీరు కూడా ఫాలో అవ్వండి. తెల్ల నువ్వులు చాలా మంచిది. ఓన్లీ తెల్ల నువ్వులు బెల్లంతో కూడా మనం లడ్డు చేసుకొని తిన్నామంటే అసలు వెయిట్ లాస్ అవ్వడానికి చాలా యూస్ఫుల్ అనమాట. ఆ తర్వాత మొత్తాన్ని మిక్సీ పట్టేసాం కదా, ఇప్పుడు అంతా ఒక ప్లేట్లో పోసేసి మళ్ళీ మిక్సీ పట్టుకుందాం. బెల్లాన్ని ఇందులో కొంచెంగా యాడ్ చేసుకుంటూ, మీకు స్వీట్ సరిపోకపోతే ఇక్కడ చూసుకొని మళ్ళీ ఇంకొంచెమైనా వేయచ్చు. నాకు పావు కిలో బెల్లం పట్టింది. తర్వాత ఇందులో నెయ్యి వేస్తాం కదా, నెయ్యి వేస్తేనే ఇది టేస్ట్ బాగుంటుంది. నెయ్యి ఇష్టం లేని వాళ్ళు ఆవు నెయ్యి అయినా సరే వేసుకోవచ్చు. ఆవు నెయ్యి కొలెస్ట్రాల్ని తగ్గిస్తుంది కదా. వెయిట్ లా లాస్ అవ్వడానికి చే ట్రై చేసే వాళ్ళు ఆవు నెయ్యిని యాడ్ చేసుకోండి, బట్ నెయ్యి వేస్తేనే టేస్ట్ బాగుంటుంది. ఇక మొత్తం అయిపోయింది. ఈ బెల్లంతో కూడా మొత్తం మిక్సీ పట్టేసాం కదా. ఇప్పుడు నేను నెయ్యి రెడీ చేసి ఉంచాను, హోమ్ మేడ్ నెయ్యి. సో ఇక ఆ నెయ్యిని కూడా వేడి చేయాలి. వేడి చేసుకొని మొత్తం కలిసేలాగా చేద్దాము. ఇప్పుడైతే ఇక అంతా మిక్స్ పెట్టేసాను అనమాట. ఇక్కడ చూసుకోండి, మీరు సరిపోలేదంటే స్వీటు బెల్లం మళ్ళీ ఇంకొంచెం వేయచ్చు. బట్ నేను చెప్పిన మెథడ్లో అయితే పర్ఫెక్ట్గా సరిపోయింది స్వీటు. హాఫ్ కిలో అయ్యాయి కదా. ఇక నెయ్యిని యాడ్ చేద్దాము. నెయ్యి యాడ్ చేసి బాగా కలుపుకుంటూ ఉండలు చుట్టేసుకోవటమే, ఇంకా లడ్డూలు చుట్టేయటమే. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఇప్పటి వరకు వీడియో చూసి లైక్ చేయకపోతే ప్లీజ్ లైక్ చేయండి. మీరు చూస్తేనే సరిపోతుందా, మీ ఫ్రెండ్స్కి కూడా వీడియో లింక్ షేర్ చేస్తూ ఉండండి. ఫర్దర్గా మన ఛానల్స్లో మంచి మంచి వీడియోస్ వస్తాయి. ప్లీజ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేస్తూ ఉండండి. వన్ బై వన్ లడ్డూలు మొత్తం చుట్టేసాను నేను. ఇంకా ఇక టేస్ట్ చేయడం అనమాట. నేనైతే టేస్ట్ చేశాను, చాలా సూపర్గా యమ్మీగా ఉన్నాయి. మీరు కూడా చేయాలంటే వెంటనే రెసిపీని ప్రిపేర్ చేసేయండి. చూసారా ఎంత చక్కగా వచ్చేసాయి కదా మిల్లెట్స్ తోటి ఇమ్యూనిటీ బూస్టర్ లడ్డు.
ఈ మిల్లెట్స్తో మనం దోశ, ఇడ్లీ చాలా వీడియోస్ ఉన్నాయి మన ఛానల్లో, సెర్చ్ చేసి చూడండి. జ్యూసీ జ్యూసీగా నెయ్యితోటి ఎంతో కమ్మనైన హెల్దీ ఫుడ్ అనమాట ఇది. నచ్చిందా వీడియో? మరెందుకు ఇంకా లేటు, మీరు కూడా ట్రై చేయండి. మిల్లెట్స్, నల్ల మినుములు, అలాగే తెల్ల నువ్వులు, పల్లీలు అన్నీ వేసామన్నమాట. ఓకేనా? Thank you అండి. బాయ్. మీ నాగమణి శంకర్ సైన్గా. టాటా.